హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కోడిగుడ్డు ఎల్లుల్లి కారం చేస్తున్నానండి. అందుకు కావలసినవి ఒక ఐదు పెద్ద ఉల్లిపాయలు, రెండు చిన్న ఉల్లిపాయలు, పచ్చికారం ఒక అరకప్పు, జీలకర్ర. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుందామండి. కోడిగుడ్లు ఉడికిపోయినాయండి, ఒలిసి పక్కన పెట్టేశాను. అలాగే ఉల్లిపాయలు కట్ చేశాను, రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కారం సిద్ధం చేసుకుందామండి. ముందుగా ఎండు కొబ్బరి ముక్క వేస్తున్నాను. కొబ్బరి నలిగిపోయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం దీనిలో. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేద్దామండి దీనిలో. ఇప్పుడు చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసేద్దాం. ఇక చూశారు కదండి, ఈ విధంగా నలిగిపోయిన తర్వాత కారం మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఈ కారం చాలా బాగుంటుందండి. ఈ విధంగా కోడిగుడ్డు కూరలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం కూరకు సరిపడా. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు దీనిలో కోడిగుడ్లు వేసేద్దాము. కోడిగుడ్లు కొంచెం కలర్ వచ్చిన దాకా వేపుకోవాలండి ముందుగా. చూసారు కదండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత కోడిగుడ్లు తీసి పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాం దీనిలో.
ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇలా వేగినాయండి. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకుందాము. తర్వాత సాల్ట్ వేద్దాము. కారంలో కొంచెం వేసుకున్నాం కదండి, కొంచెం చూసి వేసుకుందాం సాల్ట్. ఇప్పుడు ఇప్పుడు కోడిగుడ్లు వేసేద్దామండి దీనిలో. కోడిగుడ్లు కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు కారం వేసేద్దామండి చివరిగా. ఇంతేనండి, కోడిగుడ్డు ఎల్లుల్లి కారం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాం. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లుల్లి కారం రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.